Welcome back guys, come to the S V ILAKA VLOGS. ఈరోజు మనం కోరుట్లలో అతి పురాతనమైన కట్టడం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల కిందిది. ఇది కూడా మనం ముందట ప్రత్యక్షమైంది చూసారా, ఇదే korutla బురుజులు. ఇది దాదాపు ఆరున్నాయి. ఒక వెయ్యి నలభై రెండు నుండి ఒక వెయ్యి అరవై మధ్యకాలానికి సంబంధించినవి. దా ఈ వెయ్యి సంవత్సరాల కట్టడాలు ఇవి. ఇవి మొత్తం ఆరుంటాయి. ఒకదాన్ని ఒకటి కలుపుకొని వాటికి ఒక ఇది గోడ అనేది కట్టడం జరిగింది. ఆ బురుజు మీదికి వెళ్ళడానికి ఇగో ఇది దారి. ఇందు ఎందుకు అని అంటే దూరం నుండి ఎవరు నచ్చినా లేకపోతే బయటి వైపు ఉన్న వాళ్ళు ఎవరు అని చెప్పి తెలుసుకోవడానికి మీదికి ఎక్కడానికి ఉపయోగించేది. దీనికి ముందు భాగంలో ఒక డోర్ అనేది ఉండేది, ఈ వెనక భాగం ఒక డోర్ అనేది ఉండేటిది. అండ్ ఈ ఏరియాలో కాపలా ఉండే వాళ్ళకు ఇవి ఇగో చూసారా, ఇటు పక్కకున్నది ఇది ఒకటి వచ్చేసి ఆ కాపలాదారులు రెస్ట్ తీసుకోవడానికి. ఇటు ప ఇంకో సైడ్ వెనక పక్కకు కూడా ఉంటుంది ఇంకొకటి. వీటికి తాళాలు వేసి ఉన్నాయి. ఇది మనకు ఒక సజీవ సాక్ష్యం. ఇలాంటివి ఇది రెండోది. ఇలా మనం ఒకదాన్ని ఒకటి కలుపుతూ ఒక గోడ అనేది ఉన్నది. అది గోడ వచ్చేసి చాలా పెద్దది, దాదాపు ఆరు ఫీట్ల వెడల్పుతోటి ఉంటుంది. ఒక కారు సైతం ఈజీగా పోవచ్చు. ఆ కాలంలోనే అంత పెద్ద రాళ్ళను కింద పేరిచ్చి ఇటుకలతోటి ఇలా కట్టారు. ఒక వెయ్యి నలభై ఎనిమిది ఒక వెయ్యి అరవై సంవత్సరాల మధ్యలో అంటే ఇక చూడండి ఎంత ప్రాచీనమైనదో. అంతేకాకుండా ఇక్కడి స్థానికుల కథనం ప్రకారం ఇది ప్రాంతాన్ని ఒకప్పుడు korutla ముందు కొరవట్ల అండ్ కొరవట్లు అని చెప్పి పిలిచేవారు. నిజాం కాలంలో ఈ కొరవట్ల అని అనేది కాస్త korutla అయిపోయింది. దీని లోపలనే మనకు ఒక koneru అనేది ఉన్నది. అది మనకు ఇది రాణికా బాగ్ అని అని చెప్పి ఢిల్లీ ఆ ఏరియాలో ఉంటుంది. రివర్స్లో కట్టిన కట్టడం అని అంటారు. సో అలాంటిది ఒకటి ఉన్నది. ఇటు నుండి మనం ఇక్కడ చూస్తున్నాం చూసారా, ఇది వచ్చేసి ఆ సీరియల్లో ఉన్నది. ఈ బుర్జుకి ఒకవైపు అమ్మవారి విగ్రహం కూడా ఉంది. కానీ ఆ టైంలో కొంచెం చూపించడం అనేది కుదరలేదు. దాని కింది భాగంలో అమ్మవారి విగ్రహం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి మనకు ఇంత విశాలంగా కనిపిస్తుంది కదా, ఆ అవతలి వైపే మనకు ఆ koneru అనేది ఉన్నది. ఇప్పటికి ఇది చూసారు కదా, అసలు అక్కడ ఒక koneru ఉన్నది అని అని చెప్పి మేము దాని చుట్టుపక్కలనే తిరుగుతున్నాం, కానీ దానికి సంబంధించిన వివ ఏది ఆనవాళ్ళు అనేది కనిపించలేదు. అక్కడ వెళ్ళే వాళ్ళని అడిగితే ఇదే అని చెప్పి చూపించారు. ఆ కాలంలో కూడా ఇంత అద్భుతంగా భూమికి లోపలి భాగంలో ఇప్పుడు ఈ మధ్యలో ఇది కిందికైంది అని చెప్పి అనడం కాదు, ఇది కట్టడమే ఇలా కట్టారు. అంతేకాకుండా ఈ ఆర్కిటెక్చరల్ చూస్తే మనకు ఈ టైప్ ఆఫ్ పిల్లర్స్ అనేటివి ఇంతకు ముందు కూడా మనం దాని గురించి చెప్పుకోవడం జరిగింది. ఆ స్టోన్స్ ఒక్కొక్కటి దాదాపు ఐదు నుండి పది ఫీట్ల పొడవుతోటి రెండు మూడు ఫీట్ల వెడల్పుతోటి ఉన్నాయి. ఇది ఈ మధ్య కాలంలో చాలా ఫేమస్ అయింది. అంతేకాకుండా ఈ డోమ్ స్ట్రక్చరు ఇవన్నీ కూడా మనం మన చరిత్ర గురించి ఎంత తెలుసుకుందామన్నా సరే ఇంకా ఇంకా ఎన్నో వండర్స్ అనేటివి ఉన్నాయి. ఇంకా ఇలాంటివి మన పరిసరాల్లోనే ఎన్నో ఉన్నాయి. మీకు కూడా ఒకవేళ తెలిస్తే వాటిని కామెంట్ చేయండి, మేము ఖచ్చితంగా కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇది కోనేరు దేని గురించి అని అని చెప్పి ఇప్పటికీ చాలామందికి ఎన్నో రకాల అభిప్రాయాలు అండ్ ఎన్నో రకాల కథలు అనేటివి ఉన్నాయి. కానీ ఎంత అందంగా లోపల ఒక్కొక్క సైడు మొత్తం నాలుగు దిక్కుల తిరగడానికి మనకిక్కడ అవకాశం అనేది ఉన్నది. ఈ లోకల్స్ వచ్చేసి ఎప్పటికప్పుడు విజిట్ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఇది అభివృద్ధి అనేది జరగాలి. ఇక్కడ ఇదంటూ ఒకటి ఉన్నది అని అని చెప్పి బయటి ప్రపంచానికి కూడా మనకు తెలియాలి. చూడండి, ఆ సిమెంట్ తోటి మనం ఇప్పుడు బావుల్ని కూడా కట్టలేము సరిగ్గా. ఆ రే టైపు ఒక బండలతోటే దీన్ని ఎంత అందంగా మలిచారు. ఆ నీళ్ళు అనేటివి శుభ్రం చేస్తే ఇప్పటికీ అది పర్ఫెక్ట్గా వర్క్ అనేది అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకు ఒకటి సైడ్కి వాల్ అనేది ఉండే, కానీ కాలం గడుస్తున్న కొద్దీ అది చెడిపోయింది. ఎన్నో ప్రకృతి వైపరీత్యాలను, వానల్ని, ఎండల్ని, చలిని, భూకంపాలను, ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలను ఎన్నిటినో తట్టుకుని ఇప్పటికీ ఇలాంటి ఒక కట్టడం సజీవంగా మన కండ్ల ముంగట్టున్నది. ఆ కాలం నాటి మన పూర్వీకుల గొప్పతనాన్ని ప్రశంసించక తప్పదు. దీని మీది భాగంలో ఇక్కడ ఒక చిన్న గుడి టైప్ ఉన్నది. ఇంకా ఇది ఎంత వైశాల్యం ఉన్నది, ఈ చుట్టుపక్కల ఇలాంటివి ఏమున్నాయి అని అనేటిది మన ఆర్కియాలజికల్ సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు వెలికి తీస్తూ ఉంటే దానికి సంబంధించిన వివరాలు అనేటివి వస్తూ మనకు తెలుస్తూ ఉంటాయి. ఆ కాలం నాటి మన పూర్వీకుల కళా నైపుణ్యానికి, వాస్తుకి జోహార్లు. ఎంత చెప్పినా ఎంత పొగిడినా సరే తక్కువే. ఎందుకంటే ఈ ఇంతగా అందంగా అది రాజులు రాణులు ఉపయోగించే వాళ్ళ, ఎలాంటి సిచ్యువేషన్లో వాడేవాళ్ళు అని అనేది ఇంకా మనకు పూర్తి వివరాలు అనేటివి తెలియాలి. ఈ మొత్తం కూడా ఒక ఆరు బురుజుల మధ్యలో ఉన్నది. బురుజు అంటే ఏదో కాదండి, ఆ టవర్. ఇప్పుడు మనకు హైట్ ప్లేస్కి వెళ్ళి చూస్తే ఆ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు. ఎంత బాగున్నది.
దాన్ని ఎప్పటికీ నీట్గా కనుక ఉంచుకోగలిగితే దీన్ని మన ముందు తరాలకు కూడా మనం ఇవ్వగలుగుతూ ఉంటాం. ఎందుకంటే ఇలాంటి కట్టడాలు దాదాపు వెయ్యి సంవత్సరాల కింది మళ్ళీ మనం రీక్రియేట్ చేయడం అనేది ఈ జన్మకు అయ్యే పని కాదు. వాళ్ళ ఆ శిల్పాలతోటి అక్కడ ఉన్న ఒక్కొక్క స్టోను ఆ ఇంటర్లాకింగ్ సిస్టమ్ తోటి ఎంత అందంగా ఎంత పర్ఫెక్ట్గా సెట్ చేసి పెట్టారు. ఆ బండల అమరిక కానీ ఇవన్నీ. అందుకనే ఆ కాలం నాటి మన పూర్వీకుల కళా నైపుణ్యం అనేది చాలా ఉండేది. ఒక బండ మీద ఒక బండను ఎట్లా పేర్చిల్లు అనేది మనం చూడొచ్చు. ఒక్కొక్క స్టెప్పు ఒక్కొక్క ఇదంతా కూడా ఈ మధ్యలో మళ్ళీ వాటర్ అనేది ప్రాబ్లం అయ్యేది, పాడైపోయింది. లేకపోతేనా వాటర్ ఇంకా వస్తూనే ఉన్నాయి వెయ్యేళ్ళ కిందిది అని అంటే మీరే చెప్పండి. దీనికి ఇంకా రక్షణ అనేది పెరగాలి. ఇది కూడా ఒక విజిటింగ్ ప్లేస్ లెక్క కావాలి. మన చరిత్ర అనేది మన తర్వాతి తరాలకు ఇంకా తెలియాలి. మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. ఎందుకంటే వీలైనంత ఎక్కువ మందికి ఇది రీచ్ అయితే దీని గురించి తెలుసుకుంటారు. దీనికి సంబంధించిన చరిత్ర అనేది బయటికి వచ్చి మనకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఏదో మొక్కుబడి అని అని చెప్పి మేము ఇది ముంగడ పెట్టుకోలేదండి. ఎందుకంటే మన చరిత్ర మేము చదువుకున్నప్పుడు మేము జస్ట్ ఊహల్లో మాత్రమే చదువుకున్నాం. కానీ ఇప్పుడు ఇలాంటి ఇంత అందమైన మన పూర్వీకుల కళా నైపుణ్యాలు అనేటివి మిగిలిన ప్రజలకు కూడా తెలియాలి. ఒక పక్క నుండి లోపలికి కంప్లీట్గా కింది దాకా వెళ్ళడానికి, మళ్ళీ మీదికి రావడానికి ఒక్కొక్క స్టెప్పులో ఒక్కొక్క టైపు దాన్ని మలిచి పెట్టారు. గైస్, మీ సరౌండింగ్లో కూడా ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలు ఏ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. With your S V ILAKA VLOGS.